అందరికీ. ఈ రోజు మన వీడియోలో పాతకాలంలో చికెను మటన్ ఎలా వండుకునే వాళ్ళో ఇప్పుడు నేను అలా వండి చూపెడతా. ఇది అరకిలో చికెను, పాతకాలంలో ఎలా వండేవాళ్ళో అలా వండి చూపెడతా. ఇప్పుడు వేసుకున్నాం, కడిగిన అంతా కడిగి గిన్నెలో పెట్టిన. ఇదిగో 2 స్పూన్ల కారం ఇది వేసుకున్నాం. ఇదిగోండి 2 స్పూన్ల కారం వేసినాం కదా, ఇక 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకున్నాం. సాల్ట్ సరిపోద్ది. 1 స్పూన్ పసుపు వేసుకుందాం. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసుకుందాం. ఇదిగో పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుందాం. ఇదిగో 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇదిగో 2 చిన్న సైజు టమాటాలు కోసిన, ఇది కూడా వేసుకుందాం. ఇదిగో 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుందాం. ఇదిగో 2 స్పూన్ల ఆముదం. ఆముదం వేసి వండుకుంటే ఇంకా బ్రహ్మాండంగా సూపర్ టేస్ట్. చూడు చిక్కగా ఉంది ఆముదం. అన్ని ఆయిల్ కాడికి ఆముదం చిక్కగా ఉంటది అన్నమాట. చిన్నపిల్లలకు కానీ తలలకు పెడతారు కదా, అప్పుడు వండుకొని పెట్టేవాళ్ళు అన్నమాట. ఇదిగో ఎన్నపూస. మాకు కామెంట్ పెట్టిండు, ఈ మీరు కూర పూర్వకాలం కూరలలో ఎన్నపూస ఆముదం వేసి కూరలు చేసుకునే వాళ్ళు, పచ్చళ్ళల్లో బాగా ఈ మిరపకాయలు టమాటాలు మగ్గబెట్టేటప్పుడు కూడా ఆముదము ఎన్నపూస వేసుకునే వాళ్ళం మేమని చెప్పిన. అందువల్ల అడిగిండ్రు అనమాట అలా వండి చూపేయమని. ఇక 2 స్పూన్లు ఎన్నపూస వేసుకుందాం. ఇది పెరుగు మీద మాకు పాలు పోసుకుంటుండే తీసుకున్నాం అన్నమాట పాలల్లో. అది ఇట్లా మొత్తం ఇలా కలుపుకుందాం. మేము పూర్వకాలంలో ఈ పాతకాలంలో ఇలానే వండుకునేది. అలా వండి ఒకసారి చూద్దాం మా పిల్లలు ఎలా ఉంటదంటే చూడండి మీరే, నేను వండినాక తిని చూడండి ఎలా ఉంటుందో మీరే చెప్తారని చెప్తుండా. పాతకాలంలో అన్ని ఇలానే వేసుకొని కలిపి పెట్టుకొని వండుకునే వాళ్ళం అన్నమాట. అప్పుడు అందరు ఇలాగనే చాలా మంది ఇలాగనే వండుకునే వాళ్ళు అన్నమాట. ఇప్పుడు కదా తాలింపులు వేసుకొని ఇలా చేసుకునే వాళ్ళు, అప్పుడు అట్లా లేదన్నమాట. ఇగో 1 గ్లాసు నీళ్ళు పోసుకున్నాం. కలిపెట్టిన 1 గ్లాస్ పోసిన కదా నీళ్ళు, ఇంకొక సగం గ్లాసు నీళ్ళు పోసుకుందాం. 1.5 గ్లాసు ఉడకాలి కదా, ఇట్లా ఉడికే వరకు చిక్కగా అయిపోద్ది అన్నమాట.
అంతా అన్ని వేసి ఉప్పు కారం మసాలాలు అన్ని వేసి కలిపినాం కదా, ఒక గ్లాసున్నర నీళ్ళు పోసినాం కదా. ఇప్పుడు పొయ్యి మంట వేసుకుందాం, పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పెట్టుకొని ఇది వండుకొని తింటే చికెను ఇంకా ఎందుకులే, అంత బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మూత పెట్టి ఒక 15-20 నిమిషాలకు ఉడికిపోతుంది కూర. ఇదిగో పొయ్యి మీద కూర ఉడుకుతుంది కదా, రోట్లో 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని తెల్లగడ్డలు వేసుకొని దంచుకుందాం. మేము అంతే పాతకాలంలో దంచుకుంటున్నది. ధనియాలు వేయించి దంచుకుంటున్నాము. ఇప్పుడు ధనియాలు కొన్ని ఉంటే పొడి దంచి పెట్టుకున్నాం అన్నమాట. అందువలన పొడి వేసిన, లేదంటే ధనియాలే వేయించి వేసేదాన్ని. ఇగో ఒక 7 ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకున్నాం. ఇది వేస్తేనే కూర టేస్టు, కూర స్మెల్ సూపర్గా ఉంటుంది. సో తీసేసుకున్నాం. అప్పుడంతా మేము పాతకాలంలో ఇట్లే రోట్లో నూరుకొని కట్టెల పొయ్యి మీద పెట్టుకొని, అప్పుడు గ్యాస్లు అవి లేవు కదా, కట్టెల పొయ్యి మీదనే కదా వంట చేసుకునేది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉడుకుతుంది అన్నమాట. మా పిల్లలు తాలింపులు వేయకుండా ఇలా కలిపి పెట్టుకొని వండుకుంటే బాగుంటుందా అని అడుగుతుండ్రు. మీరు తిన్న దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి, అంత సూపర్గా ఉంటుందని చెప్తుండ. మూత పెట్టుకుందాం. ఇదిగో ధనియాల పొడి తెల్లగడ్డలు దంచినాం కదా రోట్లో వేసేసుకున్నాం. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇట్లా రోట్లో దంచుకొని అట్లా ధనియాల పొడి వేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, 20 నిమిషాల నుంచి ఉడికింది కదా కూర, చూసుకుందాం ఇప్పుడు. కదా అన్నం లేకైనా రొట్టె లేకైనా చపాతీ లేకైనా. ఇప్పుడు దించేసుకుందాం, కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. మూత పెట్టుకొని దించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పాతకాలంలో వండినట్టు వండిన చికెను సంగట్లేకైనా రొట్టెలేకైనా చపాతీలేకైనా దేంట్లేకైనా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.